టైమ్ ట్రావెలర్ అని చెప్పుకునే ఒక వ్యక్తి 2025 సంవత్సరంలో కొన్ని పెను ప్రమాదాలను మానవాళి ఎదుర్కొంటుందని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. నెలలు, తేదీలతో పాటు ఆ రోజు ఏం జరుగుతుందనే విషయాలను స్పష్టంగా చెప్తున్నాడు. ఇతడు చెప్తున్న వాటిలో అమెరికా అంతర్యుద్ధం, ప్రపంచాన్ని వణికించే సుడిగాడుల వంటి అంశాలున్నాయి. అంతేకాదు, గ్రహాంతర వాసుల ఆగమనం, ఆ తర్వాత భూమి మీద జరగబోయే పరిస్థితులను కూడా అంచనా వేసి చెప్తున్నారు. ఇతడి కాన్ఫిడెన్స్ చూసి పలువురు భయభ్రాంతులకు గురవుతుంటే మరికొందరు నెటిజన్లు మాత్రం ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తనను తాను థామ్సన్గా పరిచయం చేసుకున్న ఈ వ్యక్తి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. ఇతడి పేరు మీద ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మాత్రం 70,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఔషధ మూలికలతో రోగాలు నయం చేసే మరో వ్యాపకం కూడా అతడికి ఉన్నట్లు తెలుస్తోంది. ఇంతకీ అతడేం ప్రెడిక్ట్ చేస్తున్నాడో మీరు కూడా తెలుసుకోండి. ఎల్విస్ థామ్సన్ జనవరి 1న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను పోస్ట్ చేశాడు. అందులో ప్రపంచంలోని 5 వేరువేరు ప్రదేశాల్లో పలు తేదీలలో పెద్ద విపత్కర సంఘటనలు జరుగుతాయని అతను చెప్తున్నాడు. అప్పటి నుంచి అతని వాదనలు వైరల్ అయ్యాయి. ఇతడి వీడియోలకు లక్షలాది వ్యూస్, లైక్స్ వస్తున్నాయి. అతని అంచనాలను పరిశీలిస్తే ఒక హోమోలో వినాశకరమైన సుడిగాలి వస్తుంది. ఈ వినాశకరమైన గాలులు ఏప్రిల్ 6న గంటకు 1046 కిలోమీటర్ల వేగంతో 24 కిలోమీటర్ల వెడల్పుతో విరుచుకుపడతాయి. అమెరికాను అతలాకుతలం చేస్తాయి. అమెరికాలో రెండవ అంతర్యుద్ధం చెలరేగుతుందని, ఫలితంగా టెక్సాస్ విడిపోతుందని చెప్తున్నాడు. ఇది అణ్వాయుధాలతో కూడిన ప్రపంచ సంఘర్షణకు దారితీస్తుందని, చివరకు అమెరికా శిథిలావస్థలో మిగిలిపోతుందని అంచనా వేస్తున్నాడు. చాంపియన్ అనే గ్రహాంతరవాసి 12,000 మంది మానవులను వారి భద్రత కోసం మరొక నివాస గ్రహానికి తీసుకువెళ్తుందని థామ్సన్ అంచనా వేశాడు. భూమికి హాని కలిగించే ఉద్దేశంతో వచ్చే శత్రు గ్రహాంతరవాసుల గురించి కూడా అతను హెచ్చరించాడు. అమెరికా తూర్పు తీరాన్ని భారీ తుఫాను ముంచెత్తుతుందని అంచనా వేశారు. చివరగా నవంబర్ 3న నీలి తిమింగలం కంటే 6 రెట్లు పెద్దది సెరిన్ క్రౌన్ అని పిలువబడే ఒక భారీ సముద్ర జీవి పసిఫిక్ మహాసముద్రంలో కనుగొనబడుతుందని ఆయన పేర్కొన్నాడు. టైమ్ ట్రావెలర్గా చెప్పుకుంటున్న ఈ థామ్సన్ వీడియోను ఇప్పటికే 26 మిలియన్ల మంది చూశారు. అందులో కొందరు ఇతడి మాటలను కొట్టిపారేస్తున్నాడు. అంత భవిష్యత్తు చూసినోడివి వచ్చే వారం గెలిచే ఓ లాటరీ టికెట్ నెంబర్ తెలుసుకొని రావాల్సిందిగా అంటూ వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. నీ వీడియోలో చెప్పిన విషయాలను సేవ్ చేసుకుంటున్నాను, ఇవి జరగకపోతే నీ మీద దావా వేస్తాను అంటూ మరో నెటిజన్ ఈ వీడియోపై కమెంట్ చేశాడు. అణ్వాయుధాలను ఉపయోగిస్తే భవిష్యత్తు నుంచి మళ్ళీ నువ్వు ఎలా తిరిగి రాగలిగావు, అసలెవరూ బతికే అవకాశమే ఉండదు కదా అంటూ ఓ నెటిజన్ ఆరా తీశాడు. మొత్తానికి ఇతడు చెప్తున్న దాంట్లో నిజమెంతో తెలియదు కానీ సోషల్ మీడియాలో ఇతడి పేరు మారుమోగిపోతుంది.